ఇందుకూరుపేట మండలంలో గుర్తు తెలియని దుండగులు రెచ్చిపోయారు. మైపాడు కృష్ణ మందిరం పూజారి చింతకింద రామ్మూర్తి ఇంట్లో చోరీకి పాల్పడ్డారు. ఆరు బయట నిద్రిస్తున్న సమయంలో గుర్తు తెలియని దుండగులు ఇంట్లోకి ప్రవేశించి సుమారు 5 సవర్ల బంగారం చోరీ చేశారు. దీంతో వృద్ధులు పోలీసులకు ఫిర్యాదు చేసినట్లు తెలిపారు. 5 సవర్ల బంగారం అపహరణ కావడంతో వృద్ధురాలు కన్నీటి పర్యంతమవుతున్నారు. పోలీసులు తమకు న్యాయం చేయాలని విజ్ఞప్తి చేస్తున్నారు.
కూడా పెట్టను, మూలకు దోసేస్తున్నారు.
ఆడ కత్తిరిచ్చేస్తున్నారు.
పెట్టి దాన్ని అయ్యేం కలబెట్టద్దని చెప్పి ఎట్టుందంటే.
ఏం జరిగింది పెద్దనా?
చెప్పనండి, చెప్పు. ఇదిగో.
ఏం జరిగిందో చెప్పు, ఏం జరిగింది?
మామూలుగా మీరు లేస్తుంటారా?
అయ్యో రామా, తెల్లవారులు నేను లేస్తాను నాయన, నాకు కాళ్ళు పెడతాను.
అది రోజుకు రెండు మూడు సార్లు లేస్తుంది రోజు రాత్రి.
లేస్తా.
12 గంటలకు పడుకుంది, 12, 11:30 పడుకుంది, మళ్ళీ 2 గంటలకు లేచింది, మళ్ళీ 4 గంటలకు లేస్తుంది.
12 అప్పుడు. 11:50కి.
మళ్ళీ 5 గంటలకు మామూలుగా 5 గంటలు 5:30కు లేచేస్తుంది.
4:30కి లేచేస్తాను నేను. ఇవాళ శనివారం కదా, నైవేద్యం చేయాలని.
4:30, 5 లేచేస్తుంది.
అట్టాడిది 2 గంటలకు లేస్తే తలుపు తీసింది. తలుపు వేసిండు, తలుపు తీసిందని ఇంటి తలుపు తీసిన, తలుపు వేసి సరే పడుకో పడుకున్నా.
అంటే అనుమానం వచ్చి ఇంటి తాళం చూసుకుంది.
ఆమె మన ఎడెక్కి మందిరం సైజు చూసిన, మందిరం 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 1 గంట అప్పుడు కూడా ఎవరైనా ఉన్నారనుకో, ఎవరైనా గోడకి చూస్తా ఈ మిట్టకు బాబాకు అని చెప్పి.
ఇవన్నీ చూసుకుంది. నేను రేత్రి కాబట్టి రెండు మనిషి కనపడితే బయటికి వెళ్ళబాక వాడు దొంగ బొంగ లంపుడితే దొరికిపోద్దా?
అంటే మునుపు దొంగతనం చేసేవాళ్ళ మందిరంలో పుటాయించి నేను మేల్కొనే ఉంటా ఎక్కువ. ఇది సంగతి.
మామూలుగా పడుకుంటుంది. అయితే 11:30 అప్పుడు అందరు ఇక్కడ అయ్యప్ప స్వామికి సంబంధించి మాట్లాడుకుంటుంటే అడుగుంది, మాట్లాడుకుని వచ్చి పడుకుంది.
11:30 అప్పుడు వీళ్ళు
పడుకుని తల మళ్ళీ 2 గంటలకు లేసరికి తలుపు గేట్ తలుపు తీసుకుంది. తలుపు తీసిన తర్వాత అయినా మనిషికి అనుమానం రాలా, ఇప్పుడు నిద్రపోయింది. ఇక 5 గంటలకు లేచి అప్పుడు లేచి ఎత్తుకుంటే లేదు. మేము పక్క కొట్టలు తీసి ఇదంతా ఎత్తికి తలుపులు తీసి ఏం చేసినా.
ఎక్కడ లోపల పడుకుంటారా?
వరండాలోనే పండుకుంటాం.
తెలిసిపోద్ది కదా, ఎవడన్నా వచ్చింది అప్పుడే పట్టేస్తుంది. ఏ బాధపడకమ్మా, ఇట్టే ఒకసారి రాముడి పాలెం పోయింటే దొరికింది.
కృష్ణ అనుకుంటున్నా,
ఏం చెప్తాను చెప్పి.
కృష్ణయ్య.
ఏ పేరు?
నా పేరు శేష రామ్మూర్తి, నా పేరు సుబ్బమ్మ. నేను కృష్ణమందిరం పూజారి పనిచేస్తున్నాను.
అంటే మీరు నుంచి మీ కాసారు
సరే బావా, పరుపు ఫోటో అది దిండు కింద పెట్టి నిద్ర.
నేను దోపుకుంటాము.
అవును, చూపుకుంటారు.
ఈ బాబు ఇదంతా ఎతికాము. పోయిన దానికి ఆయమ్మ ఏమో మరిగితే అంత దుప్పటగా చేసిన రక్తం ఎతికాము.
యువతలు పక్క లాస్ట్.
ఇది మహేష్ ఉందా?
ఇదిగా ఇది ఉంది. ఏదో జాగ్రత్త.
సార్.